Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ఆత్మకూరులో నేడు నిర్వహించిన ఆత్మకూరు రెవెన్యూ డివిజనల్ కార్యవర్గ ఎన్నికలు ఏకగ్రీవంగా ముగిశాయి. రెవెన్యూ డివిజన్ అధ్యక్షులుగా ఉదయగిరి తహసీల్దార్ ఎల్ రామ్మోహన్, కార్యదర్శిగా ఆత్మకూరు డిప్యూటీ తహసీల్దార్ డి శాంతి స్వరూప్, అసోసియేట్ ప్రెసిడెంట్గా ఏఎస్పేట డిప్యూటీ తహసీల్దార్ జి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులుగా సంధ్య, మిగిలిన కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల నిర్వహణ అధికారికంగా నెల్లూరుకు చెందిన ఎండి గయాస్, ఉప ఎన్నికల అధికారిగా జి సతీష్ కుమార్ మరియు శేషయ్యలు పాల్గొన్నారు. ఎన్నికల ప్రక్రియ పూర్తి అయిన తర్వాత ఫలితాలను వెల్లడించిన ఎన్నికల నిర్వహణ అధికారి ఎండి గయాజ్ ఏకగ్రీవంగా ఎంపికైన సభ్యులచే ఎన్నికల నియామకాల ప్రకారం ప్రమాణ స్వీకారం చేయించి వారికి నియామక పత్రాలు అందించారు. ఈ ఎన్నికల్లో ఏకగ్రీవంగా తనను ఎంపిక చేసిన సభ్యులకు అధ్యక్షులుగా ఎంపికైన ఎల్ రామ్మోహన్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి నెల్లూరు జిల్లా రెవెన్యూ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పెంచల్ రెడ్డి మాట్లాడుతూ, తమ రాష్ట్ర నాయకత్వంపై ఉన్న నమ్మకంతో ఈ ప్రాంత సభ్యులు ఆత్మకూరు డివిజన్ అసోసియేట్ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామని, అలాగే జిల్లాలోని మిగిలిన కార్యవర్గ అసోసియేషన్ ఎన్నికలు కూడా పూర్తయిన తర్వాత జిల్లా ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహిస్తామని వారు తెలిపారు. తమ కార్యవర్గంపై ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా రెవెన్యూ ఉద్యోగుల సమస్యలపై తాము నిరంతరం పోరాడి సాధిస్తామని వారు తెలిపారు. ఎన్నికల్లో డివిజన్ స్థాయిలో మొత్తం డెబ్బై మూడు ఓటర్లు ఉండగా పదిహేను మంది కార్యవర్గ సభ్యులుగా పోటీ చేసి ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. ఏకగ్రీవంగా ఎన్నికైన వారు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ యూనిట్ రాష్ట్ర అధ్యక్షులు బొప్పారాజు ప్యానెల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
A P R S elections division unit elections జరిగాయి. దాంట్లో ఆ, పదిహేను పోస్టులకి సెలెక్ట్ అయిన ఎలక్ట్ అయినారు. ఫస్ట్ ప్రెసిడెంట్ ఎల్ రామ్మోహన్, తహసీల్దార్ ఉదయగిరి ఆధ్వర్యంలో ఆ, యూనియన్ ప్యానల్ గెలిచిందనమాట. అంటే యాక్చువల్గా సెలెక్ట్ ఎలక్ట్ అయినారు. ప్రెసిడెంట్ వచ్చి ఎల్ రామ్మోహన్, అసోసియేట్ ప్రెసిడెంట్ వచ్చి G Venkateswarlu, deputy tahsildar A S Peta, vice president K Sandhya, deputy tahsildar, vice president two P Samdani Basha, vice president three D Venkateswarlu, secretary D Shanti Swaroop, J joint secretary S K Meera Mohiuddin, joint secretary two B Srinivasulu, joint secretary three K Vijay Kumar, treasurer K Srinivasulu, executive member K Sai Kiran, executive member two K Penchalaiah, executive member three P Ravibabu, district councillors T Rajanarayana, R S D Atmakur, district councillor two S Ravikumar, M R I Anandsagaram.
నేను నా పేరు అల్లంపాటి పెంచల్ రెడ్డి. నేను ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్కి నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శాఖ యొక్క కార్యవర్గ కాల పరిమితి రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు కాలపరిమితి ముగియడంతో రాష్ట్ర కార్యవర్గం వెంటనే ఎన్నికలు నిర్వహించవలసిందిగా జిల్లా శాఖను ఆదేశించడం జరిగింది. జిల్లా రాష్ట్ర కార్యవర్గం యొక్క ఆదేశాల మేరకు జిల్లాలో ఎన్నికల నోటిఫికేషన్ ని తయారు చేసి ఎన్నికల అధికారులను నియమించి నెల్లూరులోని నాలుగు డివిజన్ యూనిట్లైనటువంటి కావలి, కందుకూరు, ఆత్మకూరు, నెల్లూరు డివిజన్ యూనిట్లోను మరో మరో ప్రత్యేకమైనటువంటి సిటీ యూనిట్ అయినటువంటి కలెక్టరేట్ యూనిట్లోను మొత్తం ఐదు యూనిట్లలో కూడా ముందస్తుగా ఎన్నికలు జరపడం జరిగింది. ఆత్మకూరు డివిజన్ యూనిట్ కి ఈరోజు ఎన్నికల అధికారులుగా మహమ్మద్ గయాజ్ సార్ని మరియు జి సతీష్ గారిని జిల్లా కార్యవర్గం వారిని నియమించడం జరిగింది. జిల్లా కార్యవర్గం ఇచ్చినటువంటి వారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారంగా ఈ రోజు ఆత్మకూరు డివిజన్ లో ఎన్నికలు జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత ఆత్మకూరు డివిజన్ లో ఈ రోజు ఈ ఎన్నికలు ఒక ప్రత్యేకమైన సరళిలో ఏకగ్రీవంగా జరగడం జరిగింది. దీన్ని బట్టి రెవెన్యూ ఉద్యోగుల ఐక్యతతో ముందుకు సాగుతున్నారు అనేటటువంటి విషయాన్ని దీన్ని మేము శుభ పరిమాణంగా భావిస్తున్నాము. అంతేకాకుండా ఈ రోజు ఎన్నికైనటువంటి ముఖ్యంగా రామ్మోహన్ సార్ గారు మరియు శాంతి స్వరూప్ గారు, వారి టీం అయినటువంటి అందరూ కొత్తగా కూడా కొంతమంది ఏపీఆర్ఎస్ఏలోకి వచ్చారు. ఏపీఆర్ఎస్ఏ యొక్క ఐక్యతని ఈరోజు వీరి నాయకత్వంలో నిరూపించడమే కాకుండా బలోపేతమైనటువంటి ఆత్మకూరులో ఒక కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినందుకు ఇక్కడ ఉండబడినటువంటి జిల్లా నాయకులైనటువంటి మురళి గారికి మరియు అనిల్ గారికి, శేషయ్య గారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ ఎన్నికల్ని ఏకగ్రీవంగా ప్రజాస్వామ్య పద్ధతిలో నిర్వహించినటువంటి ఎన్నికల అధికారులకు కృతజ్ఞతలు తెలియపరుస్తూ కొత్తగా ఎన్నికైనటువంటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శాఖ తరఫున వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియపరుచుకుంటున్నాను.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.